ఆకుకూరల్లో తోటకూర తర్వాత ఎక్కువగా వినిపించేది పాలకూరే. దీని రుచి కారణంగా చాలా మంది పాలకూర తినడానికి ఇష్టపడరు. కానీ దీని వల్ల బోలెడన్ని లాభాలున్నాయి. అలాగే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. మీకు ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం మోటివేషన్ ఉంటుంది. ఇందులో దాదాపు పదమూడు రకాల యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి క్యాన్సర్ రాకుండా కాపాడుతాయి. పాలకూరలో విటమిన్ కే తో పాటు vitamin A, vitamin C, calcium, magnesium, iron, fibre వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. రక్తపోటును నియంత్రణలో ఉంచుతుంది, చూపును మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. అందుకే పాలకూర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే చలికాలంలో పాలకూరను కొన్ని రకాల ఆహారాలతో కలిపి తినకూడదంటారు ఎక్స్పర్ట్స్. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. పాలకూరలో ఆక్సిలిక్ యాసిడ్ ఉంటుంది. ఇది పాలు లేదా చీజ్ లోని కాల్షియం తో చర్య జరిపితే శరీరంలో డైజెషన్ సమస్యకు దారితీస్తుంది. అందుకే వీటితో కలిపి అస్సలు తినకూడదు. పాలకూరను పెరుగుతో కూడా కలిపి తినకూడదు. ఒకవేళ తింటే డైజెషన్ ప్రాబ్లం కి దారితీస్తుంది. అలాగే పాలకూరలో ఉండే ఆక్సలేట్ నారింజ, ద్రాక్ష వంటి సిట్రస్ పండ్లతో కలిస్తే కాల్షియం ఆక్సలేట్ గా తయారవుతుంది. దీనివల్ల కిడ్నీలో రాళ్ల సమస్య వచ్చే ప్రమాదం ఉంది. పాలకూరని చేపలతో కలిపి అస్సలు తినకూడదు. వీటి కలయిక శరీరంలోని జీర్ణక్రియ, పోషణ సమతుల్యతను దెబ్బతీస్తుంది. అందుకే వీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలంటున్నారు ఎక్స్పర్ట్స్. Thanks for watching.